Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏమిటంటే అతి పురాతనమైన పంచపాండవులు కట్టించిన శివాలయం. ఇది ఎక్కడ అంటే మహారాష్ట్రలో యవత్మాల్ జిల్లా జడికి అనే విలేజ్లో ఉన్నది. టెంపుల్ పేరు పండరదేవి. పండరదేవి అనే పేరు ఎట్లా వచ్చిందంటే పాండవులు కట్టించారు కాబట్టి ఇక్కడ పండరదేవిని ఇక్కడ పేరు వచ్చింది టెంపుల్కు. ఓకేనా? సో మీకు ఆ టెంపుల్ని చూపిస్తా, పదండి. సో అదే ఈ టెంపుల్. తెలంగాణ ఆదిలాబాద్ జిల్లా నుంచి ఇక్కడికి రావాలంటే సిక్స్టీ టూ కిలోమీటర్.
పాండవులు అరణ్యవాస టైంలో ఎన్నో ప్రాంతాలు, ఎన్నో ప్రదేశాలు తిరిగిండ్రు. ఆ ప్రదేశంలో నుంచి ఇదొక ప్రాంతం.
ఇక్కడ చూడండి, నల్లరాతితో చెక్కిన విగ్రహాలు.
సో ఫ్రెండ్స్, పంచపాండవులు కట్టించిన అతి పురాతనమైన శివాలయం ఇదే.
ఎట్లున్నా చూడండి ఒకసారి. అక్కడ వినాయకుడు, ఒకసారి చూడండి అక్కడ. బస్. సో ఇదే అతి పురాతనమైన టెంపుల్. ఒక్కసారి బయట చూడండి, ఒకసారి ఈ కట్టడాలు చూస్తే మాత్రం హైలైట్.
ఇది ఒక ఏన్షియంట్ టెంపుల్, పురాతనమైన దేవాలయం. ఒకసారి స్తంభాలను చూడండి, ఎట్లా ఎట్లా ఎక్కిండ్రో. మిషన్ శాండ్, సిమెంట్ సాయం లేకుండా కూడా ఎట్లా ఎక్కిండ్రో చూడండి ఒకసారి. స్తంభాలను చూడండి ఒకసారి.
పాండవులు కట్టించిన టెంపుల్ అంటే ఇదే.
ఇక్కడ అమ్మవారిని చూపిస్తా చూడండి ఒకసారి.
ఒకసారి టెంపుల్ చూడండి ఒకసారి, శివ ఒకసారి చూడండి, ఒక శివలింగాన్ని చూడండి ఒకసారి.
ఈ యవత్మాల్ జిల్లాలో అతిపెద్ద శివలింగం అంటే ఇది. ఇక్కడ శివరాత్రి రోజున జాతర జరుగుతుంది. వేల సంఖ్యలో భక్తులు వచ్చి స్వామి దర్శనం కోసం వస్తారు.
म्हणजे दिवाळीचे दिवस का? दिवाळीचे नेक्स्ट डे.
दिवाळीचा दिवस गायबोधन जे आहे त्या दिवशी तिकडे भरते यात्रा.
हां हां पूर्ण यात्रा भरते दिवाळीचे का नाही?
हो हो, दिवाळी.
दिवाळीचे नेक्स्ट डे. అంటే ఫ్రెండ్స్,
ఈ తాత ఏమంటుండంటే దీపావళి నెక్స్ట్ రోజు గోవర్ధన పూజ. గోవర్ధన పూజ అంటే ఆవు మొత్తం ఊళ్ళో అందరు కలిసి ఆవులను తెచ్చి ఇక్కడ పూజ చేపిస్తారట. సరే బయట వ్యూ చూడండి ఎట్లున్నది. టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి చూద్దాం పదండి. సో ఇక్కడ నుంచి కూడా దారి ఉన్నది. జాతర ఎప్పుడు ఓపెన్ చేస్తారేమో ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎంత నీట్గా ఎంత క్లియర్గా చెక్కబడిందో చూడండి వెనుక. సో ఇక్కడ చూడండి friends, different different type of designs ఉన్నాయి. ఒకసారి చూడండి ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ చూడండి, ఎక్కడ వదలకుండా ఎంత క్లియర్గా ఎక్కిందో చూడండి ఒకసారి.
సో ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎంత క్లియర్గా చెక్కబడిందో చూడండి ఒకసారి. సో ఫ్రెండ్స్, ఇక్కడే దుర్గమ్మ తల్లి ఉన్నది. రీసెంట్గా కట్టారనుకుంటాయి ఈ టెంపుల్. సో ఇది ఒక హిస్టరికల్ ప్లేస్ కాబట్టి చాలామంది విజిట్ చేస్తూ ఉంటారు. ఇది ఆంజనేయ స్వామి ఆలయం. సో ఫ్రెండ్స్, దీన్ని హోమగుండం అంటారు. ఇక్కడే హోమం కలుస్తారు. ఇది కృష్ణుని దేవాలయం. ఇక్కడే దీపావళి నెక్స్ట్ రోజు ఇక్కడే ఆవులను తెచ్చి ఇక్కడే పూజలు జరిపిస్తారు అన్నమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.